ఏం మాకే అర్థం ఇప్పుడు చాలా సీరియస్ ఇష్యూ ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ కట్టే దానికి టూ హండ్రెడ్ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన ఎన్జిటి ఫైన్ వేసింది కొండ మీరు ఇట్టు అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి అది మూడు వందల కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా సుమారుగా వెయ్యి కోట్లు అంటే విచిత్రమైన ఒక్క వ్యక్తి బతికేదానికి మూడిల్లా మూడో రెండో మూడు ఇళ్ళు ఉన్నట్టున్నాయి మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అండి అది చాలా వింతగా ఉంది నాకు ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ ఆఫీస్ అనేది ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్ అది ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్ అది ప్యాలెస్ అక్కడ వాడిన మెటీరియల్స్ సింక్ ఎస్ఎఫ్టీకి ఇరవై ఏడు వేలు మీరు చూశారు మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి వెయ్యి మంది ఇష్టం వెయ్యి మంది చుట్టూ ఉంటేనే ఆయన బయటకు అడుగు పెడతారు వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆయన ఆలోచించడం వెయ్యి మంది పెట్టుకుని దిరుకుతారు ఆయన మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొక దేనికి వాడాలో మాకే అర్థం అట్లా చాలా సీరియస్ ఇష్యూ అది అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం ప్రజలు చూడాలి ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికిదాం ప్యాలెస్ కట్టుకున్నాడు మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు డిక్టేటర్స్ ఉంటారు సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు మన పాలు వేసుకోవారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్ దీని ముందు నథింగ్ ఒక వ్యక్తి బతికేదానికి ఇంత ఖర్చపడతారు మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు తప్పేంట కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు